ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మైనార్టీ సభ్యులు మేలుకోండి. మీ మేలుకొని దూరం ఉన్నటువంటి ఆ స్కీమ్ సంబంధించిన దానికి ఇంతవరకు డబ్బులు రాలేదు. మరియు మొహమ్మద్ అలీ ఫంక్షన్ హాల్ బడుగు బలహీన వర్గాలకి, బ్యాక్వర్డ్ బీదగా ఉండే ప్రజలకు వాళ్ళొక్కరికి తక్కువ ఖర్చుతో పెళ్లి అయిపోతుంది. ఇంతవరకు దానికి ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయింది. దానికి ఇంకొక కోటి రూపాయలు డబ్బులు వస్తే ఫంక్షన్ హాల్ రెడీ అయిపోతుంది. రెడీ అయితే ప్రతి ఒక్కరికి నార్మల్ వ్యక్తులు కూడా బీదగా బడుగు బలహీన వర్గాలు కూడా వెంటనే అక్కడ పెళ్లి చేసుకునే కూడా ఒక ఆస్కారం ఉంటుంది. మరియు మీరు కేవలం టెంకాయలు కొట్టి శిలా ఫలకాలకి పరిమితమైన ప్రభుత్వం ఇంతవరకు టెంకాయలు కొడతారు వెళ్ళిపోతారు, కానీ ఇంతవరకు దానికి రూపాయి కూడా డబ్బులు వచ్చింది లేదు. ఇప్పుడు ఇప్పుడైనా మైనార్టీ వ్యక్తులు లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మేలుకొని చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు దానికి ఒక కార్పొరేషన్ ఉంటుంది, మిగతా ప్రతి ఒక్కటి ఉంటుంది, దాంట్లో ఉండే చైర్మన్స్ ఉంటారు, డైరెక్టర్స్ వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇక్కడ ఉండే ప్రాంతం వాసులు వాళ్ళ సబ్జెక్ట్ క్లారిటీగా చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడికి వచ్చేటప్పుడే ఆయన చంద్రబాబు నాయుడు బయలుదేరేటప్పుడే మీరు కూడా వెళ్ళింటారు, మాట్లాడింటారు. కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, ఆదోనిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించమని చెప్పే చెప్పండి. ఆయన వచ్చేటప్పుడు కంపల్సరీగా వీలైతే నిధులు తీసుకుని రామండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఊరికే రావద్దని చెప్పి తెలియజేయండి అని చెప్పి కోరుతున్నాను. మైనారిటీ నాయకులు ఖచ్చితంగా మీరు మేల్కోండి. మీరు మేల్కొని మన మైనార్టీ ఇక్కడ మన ఆంధ్రలో అంతో ఎంతో ఎక్కువ ఉండే కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీకి కనీసం మీరు మేలు చేయండి. పథకాలు తీసుకొని లేకపోతే మీరు పదవులు తీసుకొని ఇంట్లో కూర్చోవడమో తిరగడమో కాదు, ఇప్పుడైనా యాక్టివ్గా అండి. మరి ఇంకోటి ఏంటంటే దా మన ఆదోనిలో వచ్చేటువంటి డైరెక్టర్లు కానీ చైర్మన్లు కానీ చాలా వచ్చినాయి. ఇంతమంది డైరెక్టర్లు చైర్మన్లు మీరు మా ఆదోనికి జిల్లాగా ఈకపోతే మీరు తక్షణమే రాజీనామా చేస్తామని చెప్పి తెలియజేయండి. తెలియజేస్తే కంపల్సరీ ఆయన అదే విధంగా అట్లయినా కనీసం మన ఆదోని జిల్లాగా ప్రకటించడమో, పీపీపీ విధానాన్ని రద్దు చేయడమో, గవర్నమెంట్ నిధులతోనే నిర్వహించడమో జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నమస్కారాలు. గమనిస్తున్నాం, ఏడో తేదీ ఈ నెల ఏడో తేదీన గౌరవమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మన పశ్చిమ ప్రాంతానికి, మన వెనుకబడ్డ ప్రాంతానికి వస్తున్నారని సమాచారం. ఆయన ఏడో తేదీకి మన కర్నూలు జిల్లాలో ఎమ్నూరు ఊరికి విచ్చేసినటువంటి చంద్రబాబు గారు, మీరు వచ్చేటప్పుడు మంచి పథకాలతో మన మన ప్రాంతాన్ని అభివృద్ధి గురించి కానీ లేదా పథకాల గురించి కానీ సరైన నిర్ణయంతో అనౌన్స్ చేసి మీరు ఎక్కడైతే బయలుదేరుతారో అక్కడే అనౌన్స్ చేసి మా ప్రాంతానికి రావాలా కంపల్సరీగా. పీపీపీ విధానాన్ని విద్యార్థుల తరపున మేము ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి మరియు మా ప్రాంతాన్ని ఆదోని జిల్లాగా ప్రకటించాలి. ఎందుకంటే మాది చాలా వెనుకబడ్డ ప్రాంతం. మా ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కంపల్సరీ మాకు జిల్లాగా మీరు ప్రకటించే మా ప్రాంతానికి రావాలా. లేని పక్షాన మిమ్మల్ని ఖచ్చితంగా మీ మిమ్మల్ని మీ ప్రోగ్రామ్ని అడ్డుకొని తీరుతాం. విద్యార్థులు కానీ మరియు వామపక్ష పార్టీలతో కానీ ఖచ్చితంగా మిమ్మల్ని అడ్డుకొని తీరుతాం. మీరు మా ప్రాంతానికి వచ్చేటప్పుడు సరైన హామీతోనే మా ప్రాంతానికి రావాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నామండి. కంపల్సరీ మీరు వచ్చేటప్పుడు సరైన హామీతోనే మా ప్రాంతానికి రండి, లేని పక్షాన మిమ్మల్ని అడ్డుకొని తీరుతామని చెప్పి మేము తెలియజేస్తున్నామండి. ఇట్లు నా పేరు శ్రీనిధి రాయల్, ఎన్ఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈ నెల అనగా ఏడో తేదీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు పర్యటనకు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు స్పష్టంగా ఈ పీపీపీ విధానము ఫస్ట్ రద్దు చేసుకోవాలి. తర్వాత మన ఆదోని జిల్లాగా ఆయన అభిప్రాయం ఖచ్చితంగా తెలిసిన బాధ్యత ఆయనకు ఉంది. సో ఆయన తెలి ఆయన తెలియని పక్షంలో ఖచ్చితంగా మనం దాన్ని పైన పోరాటం చేస్తాము. అందరూ వామపక్షాలు కానీ ఆదోని ప్రజలు కానీ ఆయన బహిరంగ సభని అడ్డుకోవాలని నిర్ణయం చేసుకుంటున్నాం. ఇట్లు Congress party Adoni. Dilip, ex vice D C C.
ముఖ్యమంత్రి, సీనియర్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారికి నమస్కరిస్తూ ఒక మాట కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. పీపీ విధానాన్ని ఇలా ఆదోని జిల్లా చేయాలని మేము కోరుకుంటున్నాము. రెండవది ఏమంటే నూట అరవై సంవత్సరాలు ఆదోని మున్సిపాలిటీ చరిత్ర ఉన్న మున్సిపాలిటీని ఇంతవరకు అభివృద్ధి అంటూ ఏం జరగలేదు. జిల్లా చేస్తే అభివృద్ధి జరుగుతుందని ఆదోని ప్రజలు, మళ్ళా ఎమ్మిగనూరు, పత్తికొండ, కోడుమూరు, ఆలూరు ప్రజలంతా కోరుకుంటున్నారు. అభివృద్ధి కోసం జిల్లాకు రావాలి తప్ప ఏదో పథకాల పేర్లు చెప్పి సభలు పెట్టి ప్రజల్ని మబ్బు పెట్టడానికే వస్తున్నారు తప్ప సంక్షేమ పథకాల్లో చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నారు, మహిళలకు పదహైదు వేలు సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తామన్నారు, అది లేదు. నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, అది లేదు. ఊపు చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ప్రజలు మీకు ప్రజలు మీకు ఏ ఏ దాని మీద నిలకడ లేని పథకాలు చెప్తున్నారు తప్ప మీరు సరైన అభిప్రాయంతో ప్రజల్ని మబ్బు పెట్టే మాటలే తప్ప పథకాన్ని సరైన విధానంలో తేవడంలో మీద మీకు చేత కావడం లేదు. దయచేసి సీఎం చాలా సీనియర్ సీఎం అయిన మీరు ఆదోని గురించి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆలోచించి జిల్లా చేయాలని కోరుకుంటూ ఇట్లు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సాయినాథ్ గారు కోరుకుంటున్నారు.